ఉపేంద్ర రమాదేవిని కలిసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక రోజా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారా అని చాటుగా వింటూ ఉంటుంది. రమాదేవి రామచంద్రయ్య గురించి ఎంక్వైరీ చేస్తూ ఉంటే ఉపేంద్ర ఇలా చెప్తూ ఉంటాడు. ఆ రామచంద్రయ్యను పోలీస్ స్టేషన్ నుంచి విడిపించడానికి తన కుటుంబం ప్రయత్నం చేస్తుందని నా అనుమానం అని చెప్తూ ఉంటాడు. అతనికి భార్య, ఇద్దరు కూతుర్లు కూడా ఉన్నారు అని ఉపేంద్ర రమాదేవికి చెప్పేసరికి అవునా అని రమాదేవి షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళు ఎలా ఉంటారో, వాళ్ళ ఫోటోలు ఏమైనా నీ దగ్గర ఉన్నాయా అని రమాదేవి ఉపేంద్రను అడుగుతూ ఉంటుంది. ఉపేంద్ర నా దగ్గర వాళ్ళ ఫ్యామిలీ ఫోటో ఉంది, ఇదిగో ఈ ఫోన్లోనే ఉంది అని ఉపేంద్ర చెప్తూ ఉంటే ఆ మాటలు విని రోజా చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక ఇప్పుడు కానీ నా ఫోటోను ఈవిడ చూస్తే ఇక అంతే సంగతి అని రోజా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఏది చూపించు అని రమాదేవి ఉపేంద్రను అడుగుతూ ఉంటే ఉపేంద్ర తన ఫోన్లో ఉన్న రామచంద్రయ్య, తన భార్య చామంతి, రోజా ఫోటోను ఓపెన్ చేసి ఇక రమాదేవికి చూపించబోతూ ఉంటాడు. ఇక మరి అది చూసి రోజా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. రమాదేవి వాళ్ళ కుటుంబం ఫోటోను చూస్తుందా? రోజా ఎలాగైనా అడ్డుకుంటుందా? ఏం జరుగుతుందో చూద్దాం.